హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక లో కాస్ట్ లేఅవుట్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది బ్యాంక్ లోన్ సదుపాయంతో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మొత్తం 3 స్థలాలు అయితే ఉన్నాయి. సో ఒక్కొక్కటి స్థలాన్ని బట్టి రేట్ అయితే ఉంది. మనకి ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్టు, పడమర దక్షిణం కార్నరు. పడమర వైపు రోడ్డు ఫేసింగ్ మీకు 36 వెడల్పు 54 లోతు ఉండే 216 గజాల స్థలం అనమాట. దీన్ని కావాలనుకుంటే రెండు బిట్లుగా కూడా డివైడ్ చేసుకోవచ్చు. ఇది లేఅవుట్ ల్యాండ్ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. 60% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఈ స్థలం మనకి గజం 50,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. పడమర దక్షిణం కార్నరు, రెండు వైపులా రోడ్లు కూడా 33 అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. సో ఈ రెండు రోడ్ల కార్నర్లో ఉండే ల్యాండ్ మనకి సేల్కి వచ్చింది. పడమర వైపు 33 అడుగుల రోడ్డు, దక్షిణ వైపు కూడా 33 అడుగుల రోడ్డు ఉంటుంది. సో మనకి ఇది లేఅవుట్ ల్యాండ్ కాబట్టి లోన్ తీసుకోవచ్చు. దీనికి చిన్న మైనస్ పాయింట్ కూడా ఉందండి, అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఈ ఎదురుగా మనకి రోడ్డు అయితే వచ్చింది. అయితే మధ్యలో కూడా రోడ్డు ఉంది కాబట్టి దీన్ని మీరు వీధి పోటుగా కన్సిడర్ చేస్తారా లేదనేది మీ సిద్ధాంతాన్ని బట్టి మీరు నిర్ణయించుకోవచ్చండి. దీంతో పాటుగా ఇంకో స్థలం కూడా ఉంది. అది మనకి గజం 46,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. సో అది కొంచెం లోపలికి ఉంటుంది దీనికంటే. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. ఏదైతే 40 ఫీట్ రోడ్డు రన్నింగ్ రోడ్డు ఉంటుందో ఈ రన్నింగ్ రోడ్డుకి మనకి కొంచెం లోపలికి ఉంటుంది ఆ బిట్టు. సో అందు గురించి అది గజం 46,000 రూపాయలు చెప్తున్నారు. ఇదైతే గజం 50,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదండి, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. దీంతో పాటుగా ఇంకో స్థలం కూడా ఉందండి, అది తూర్పు ఫేసింగ్ స్థలం. అది కూడా ఒకసారి మీకు చూపిస్తానండి. సో ఇప్పుడు ఈ స్థలం చుట్టూ కూడా మనకి ఇళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పటికిప్పుడు మీరు ఇల్లు కట్టుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే చుట్టూ ఇళ్ళు ఉన్నాయి కాబట్టి మీకు ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్గానే ఉంటుంది. లేదంటే ఇది కమర్షియల్గా కూడా వాడుకోవడానికి చాలా బాగుంటుంది. కింద గోడము పైన హౌస్గా కూడా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. నెక్స్ట్ ఇది ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అనమాట. ఇది కూడా యాజ్ it ఈస్గా మీకు 36 54 కొలతల్లో ఉంటుంది. 216 గజాల స్థలం. ఇది గజం మనకి 56,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందనమాట. ఇది 56,000 రూపాయలు చెప్తున్నారు. సో పడమర మనకి వీధి పోటున్న స్థలాన్ని 50,000 రూపాయలు చెప్తున్నారు. ఇంకొకటి 46,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కాకుండా ఇంకొక పడమర ఫేసింగ్ స్థలం ఉందండి, అది 55,000 రూపాయలు చెప్తున్నారు. ఈ విధంగా మనకి స్థలాలు అయితే ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. పక్కా రిజిస్టర్డ్ ల్యాండ్, మనకి లేఅవుట్ ల్యాండ్ కాబట్టి మీరు వెంటనే ప్లాన్ తీసుకుని కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియోని యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది.
అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడి నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మేము ఓన్లీ ల్యాండ్ డీల్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, open lands, venture lands, apartment flats, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలన్నా కూడా ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. అయితే విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి, సర్వీస్ ఛార్జ్ ఉంటుందండి. 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.